ravvaladdu ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే కొబ్బరికాయలు సగం తీసుకొని పైన బ్రౌన్ కలర్ పార్ట్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఏమాత్రం బరగ్గా లేకుండా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. పైన బ్రౌన్ కలర్ పార్ట్ తీసేయాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ తెల్ల రవ్వ అనమాట. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి అండ్ రవ్వ రెండు కూడా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. మీకు అవసరమైతే కొన్ని నీళ్ళు పోసుకోండి, మరీ డ్రైగా కాకుండా కొంచెం ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. రవ్వ చక్కగా సాఫ్ట్గా నానిపోతుంది. కొబ్బరి రవ్వ ఈ రెండింటి కాంబినేషన్లో రవ్వ లడ్డు చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్రాసెస్లో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట రెస్ట్ చేసేస్తే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా నానిపోతుంది. చూసారు కదా, పావు గంట తర్వాత కొబ్బరి పాలంతా కూడా రవ్వ పీల్ చేసుకుని చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నేను ఒక పావు కప్పు అంత తీసుకుంటున్నాను, ఎందుకంటే కొబ్బరిలో ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి నెయ్యి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఓన్లీ బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. ఈ పప్పులు మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి మనం రవ్వ కొబ్బరి కలిపెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ముద్దలాగా అనిపిస్తుందండి, ఫ్రై చేసే కొద్దీ చక్కగా ఫ్రై అవుతూ డ్రైగా అయిపోతుంది అనమాట. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది, బట్ ఫ్రై అయిపోయిన తర్వాత డ్రైగా అయిపోతుంది. జస్ట్ ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట నిదానంగా. మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా కలుపుకుంటూ ఉంటే రవ్వ అంతా కూడా చక్కగా ఫ్రై అవుతుంది అండ్ కలర్ చేంజ్ అవుతుంది, డ్రైగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా ఎంత డ్రైగా అయిపోతుంది, కలర్ కూడా కొంచెం కొంచెంగా చేంజ్ అవుతుంది కదా. ఇలా ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిలవ ఉంటుందన్నమాట. సో ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇందులో నేనైతే కొన్ని గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. గుమ్మడి గింజలు ఒక రెండు స్పూన్లన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న పప్పులు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారి పెట్టుకోసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారి పెట్టేసుకోవాలి. చూసారు కదా, నెయ్యి ఒకవేళ మీకు ఎక్కువ కావాలనుకుంటే ఈ టైంలోనే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టుగా అంటే ఒక అరకప్పు మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది మిక్సీ జార్లో. ఇదే పంచదారలోకి ఒక రెండు మూడు ఇలాచీలు కూడా ఫ్లేవర్ కోసం వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఈ రవ్వలో వేసుకోవాలి. రవ్వ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి లడ్డు చుట్టడానికి వీలు పడుతుందన్నమాట. ఒకవేళ డ్రైగా అనిపిస్తే కొన్ని కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే సరిపోతుంది. అది కూడా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఒకసారి ఎక్కువ పోసామంటే జారైపోతుంది, లడ్డు చుట్టడానికి వీలు పడదనమాట. చూసారు కదా, కొంచెం నాకు డ్రైగా అనిపిస్తుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా పోసుకుని మిక్స్ చేసుకోవాలి. జస్ట్ నేను ఒక రెండు స్పూన్లు పాలు వేసి మిక్స్ చేసుకుంటున్నాను. అసలైతే పంచదార పొడి వేసిన తర్వాత పాలు కూడా అవసరం ఉండదు. బట్ నాకు కొంచెం ఈ రవ్వ చల్లగా అయిందనమాట, అందు గురించి కొంచెం డ్రైగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా పాలు పోసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. పాలు చాలా తక్కువ క్వాంటిటీలో పోసుకోవాలి, లేదంటే జారైపోతుంది అనమాట. సో ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలో ప్రిపేర్ చేసుకుంటే లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఒకసారి రవ్వ లడ్డు మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. లడ్డూలు అయితే టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇలా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది, బయట వీటిని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.